హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
అది మార్కెట్ నుంచి సరుకులు తెచ్చుకున్నాము.
ఉమ్.
సరుకులు చూపిస్తాను.
సరే, కొంచెం దగ్గర లాక్కో, దూరం అయిపోయింది.
అన్నీ మళ్ళీ ఇక్కడ పెట్టాలి కదా, ఆయిల్ ప్యాకెట్ పైనే పెట్టాడుగా,
స్టార్టింగ్ ఆయిల్ ప్యాకెట్ అవి పగిలిపోతాయని పైన వేసాడు.
పైన పెట్టారు కాబట్టి ఇదిగో ఆయిల్ ప్యాకెట్లు.
ఇదే గ్రౌండ్ నట్ ఆయిల్స్.
ఇంకా ఉన్నాయి లాంచ్ తీస్తాను.
ఓకే,
ఆ చేతికి ఏది వస్తే అది తీస్తానే, ఎందుకంటే పైన ఆయన సర్దిన వరకు తీస్తున్నాను.
అంతే, అదే చూపించు.
ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్, పెద్దది రెండు లీటర్లు లేదంట.
టాప్ లోడ్ లిక్విడ్ లేదంట, లీటర్ రెండు లీటర్లు కలిపిచ్చాడు.
ఇదిగోండి
బాగోదు ఇది, వేసి పక్కన పెట్టుకో.
సబీనా అంట్లకి, నేను తెల్లంట్లకి వాడతాను సబీనా.
సబీనా బయట.
నూనె ప్యాకెట్ ఐదు తీసు ఐదు తీసుకున్నాం, ఐదు నూనె ప్యాకెట్లు.
మొత్తం ఐదు ఐదు తీసుకున్నాం.
ఇది సబీనా,
పక్కన పడి అటు ఫుడ్ దగ్గర పెట్టకు.
అది అవి వేరే పెడతా. ఇది ఇల్లు త ఇల్లు తుడుచుకునేటప్పుడు వాడతాను లైజాల్.
లైజోల్
ఇది తీసుకున్నా.
తీసుకున్నా. ఎక్కడ తీసుకున్నావు?
ఈ ధనియాలు పావు కేజీ ధనియాలు.
ధనియాలు పావు కిలో. అన్ని మసాలాల్లో కలపాలిగా.
మళ్ళీ నల్లకారం కొట్టాలి కదా, నల్లకారం కొడతాకి
నల్లకారం కొట్టాలి. అది ఫ్రీగా ఇచ్చారులే, రసం పొడి అంట.
రసం పొడి
జాగ్రత్త చూసేసుకో.
చూద్దాం ఎలా ఉంటుందో చూసి. రెండు సోప్ బాక్సులు,
మైసూర్ శాండ్లు ఒక్కో దాంట్లో మూడు మూడు ఉంటాయి, ఆరు పీసులు.
రెండు ఇవి ఇదిగో ఇక్కడ పెడతాలే. సబ్బులు వేరే, నూనె ప్యాకెట్ వేరే పెడతా.
తినేవన్నీ ఒక పక్కన పెట్టి సరుపులు సబ్బులన్నీ వెనక్కి పెట్టుకో. సబ్బులు అయ్యి ఆ వెనక్కి పెట్టేసుకో.
పెడతా, అది అక్కడ పెడతా.
ఈ డిష్ వాష్ బార్లు అండి, విమో పది రూపాయలు ఒక ఆరు తెచ్చాం.
అంట్లు సోపులు, షాంపూలు మీరాను ఇందులేక.
ఇందులే అదో దండ అదో దండ.
అంటే మీకున్నాయి కానీ ఇక రాయలా.
అదేలే, నేను క్లినిక్ ప్లస్ వాడతాను, అవి ఉన్నాయి.
ఏంటిది?
కంఫర్ట్ కంఫర్ట్
కంఫర్ట్ పెద్దది తెచ్చా. కంఫర్ట్
కంఫర్ట్ బట్టలు వేసే చక్కగా ఇది వేస్తే నేను బట్టలు మంచి వాసన వస్తుందని తెప్పిస్తాను ఇప్పుడు. ఇది ఒకటి అంట్లు తోముకునే లిక్విడ్
అంట్లు తోముకునే లిక్విడ్ విమ్ పెద్దది తెచ్చాను.
పెద్దదే, లీటర్ అయితేనే సరిపోతుంది.
నెల అంత వస్తుందా లేకపోతే?
కప్పులు అవి తోముకోవటానికి అన్నింటికి నెల నెల వస్తుంది.
అదేలే,
నెల కూడా రాదులే, ఇరవై అరవై రోజులు అలా వస్తుంది.
ఇంచుమించుగా నెల వస్తుందిలే. Hand wash Dettol
Dettol
చేతిలో కడుక్కుంటాకి తెచ్చి.
ఇది చే బాటిల్లో పోసుకోవాలి. బాటిల్ రాసాముగా మేము.
బాటిల్ ఏం మరి నాకు తెలియక ఇదే మొన్న అడిగాడు.
ఎందుకు బాటిల్స్ ఉన్నాయి అందులో పోసుకోవచ్చు.
ఓ అందులో పోసుకోడు, బాటిల్ ఉంది ఆల్రెడీ, మరి ఇంకెందుకు?
ఉన్నాయి మూడు బాటిల్స్ ఉన్నాయి. అయ్యో
సాల్ట్ ప్యాకెట్ ఒక salt packet,
ఇంకా ఉంది.
Okay,
Surf packet, Surf packet,
Surf Excel Surf eight
tea పొడి పావు కేజీ.
పావు కేజీ. ఓకే. తాజ్మహల్
తాజ్మహల్ మొన్న టీ పొడి తీసుకొచ్చావు కదా, అది జర్నీ కాదు, మొన్న విడిగా తీసుకొచ్చావు అది.
Gemini Gemini tea పొడి. అదేలే, వాక్ బక్రీ అని.
అది అవి కూడా వేయించాల్సింది, అవి కూడా వేయించాల్సింది.
అది ఎట్టుంది?
బాగుంది, రెడ్గా రెడ్గా డికాషన్ బాగా రెడ్గా వస్తుంది,
ఓ దండది ఎత్తాలి పది రూపాయలు మధ్య వచ్చిందా? వాక్ బక్రీ అది.
చిక్కగా బాగుంది. గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి ఉందని ఒకటి తీసుకున్నాం. ఎండుమిర్చి పావు కేజీ,
నల్లగారం కొట్టాలనుకున్నాంగా.
నల్లగారం కొట్టాయి తాలింపులకి. రెండు కేజీలు మినప్పప్పు, సాయి మినపప్పు, సాయి మినప్పప్పు,
మినప గుళ్ళు, చాయ్ గుళ్ళు అంటారు.
సాయి మినపప్పు, సాయి గుళ్ళు. ఇవన్నీ లాగాలని చూస్తుంది అంటాం.
బొడ్డోడా అయ్యో పక్కనే ఉంది, లాగాలని వస్తుంది.
తాలింపులు పావు కేజీ. ఇవేంటంటే చెక్క, లవంగాయ, గసగసాలు అన్ని, ధనియాలు,
అన్నీ పది పది గ్రాములంట, అన్ని రకాలు. యాలకులు రాశారా?
యాలకులు అవన్నీ
అయ్యేం మర్చిపోయారు మీరు, నేను అక్కడ వేయించా.
యాలకులు రాయల.
రాయలేదా? అయితే నాన్న తెచ్చాడు. లేదు
నేను చెప్పాను వేయమన్నాను, అది కూడా లేవా ఇంట్లో ఉన్నాయా?
లేవు, ఇంట్లో లేవు.
అదే నాకు గుర్తొచ్చి అది కూడా వేసేయండి.
పసుపు ప్యాకెట్,
పసుపు ప్యాకెట్ వంద గ్రాములు.
చింతపండు పావు కేజీ
తెల్లదేశాడు నల్లదేశాడా?
ఎర్రదే,
సరే, అదే నువ్వు ఏమంది ఎర్రదే బాగుంటుంది.
ఎర్రదైతేనే బాగుంటుంది, నల్లదైతే నల్లగా ఉంటుంది చారు.
అదే చారు కానీ కూరలు కానీ నల్లగా అయిపోతాయి.
వేరుశనగ పప్పులు అర కేజీ, పచ్చళ్ళు చేసుకోవడానికి కానీ ఎప్పుడైనా చట్నీ చేయడానికి చట్నీ.
ఒక అరకిలో ఏమైనా చట్నీకి ఏదైనా కిలో కిలో తెచ్చాం, తగ్గించాం, పాడైపోతున్నాయి అనవసరంగా ఇంట్లో.
ఈ రెండు మరీ చిన్నవి తీసుకోవచ్చు.
అవునా? ఏది ఏంటిది అది?
ఇది ఇది చిన్నదే, ఇది చిన్నదే.
అది బొడ్డోడికి రైటకమ్మా, ఆల్రెడీ ఉందిగా పెద్దది.
అవును, ఇంకొంచెం పెద్దది తీసుకోవచ్చు కదా,
అట్లే కావాలంటే తెచ్చాలి, పాడైపోతుంది వాసన వస్తుందని.
ఇది బాక్స్ తీసుకోవచ్చు కదా, రెండు వస్తాయి.
ఏ మరి అదే రాసా, వంద గ్రాములు రాసా. ఎరా చిన్న వంద గ్రాములకి నువ్వు రాసింది రాబో.
అవును, వంద.
అదే
నీ నీకు తెలుసుగా మామూలుగా తెచ్చింది, ఇలా తీయాల్సి.
అరే మరి
ఇది పేస్ట్, డాబర్ పేస్ట్.
కానీ
కందిపప్పు కేజీ ఉంది, ఎందుకైనా కేజీ తీసుకో.
ఆల్రెడీ కేజీ ఉంది, కేజీ తెచ్చుకున్నాం.
ఇంట్లో ఉన్నాయిలేండి కొన్ని సరుకులు, ఇంకా దాన్ని బట్టి చూసి తీసుకున్నాము. ఈ సరుకులన్నీ నేను సర్దుకుంటాను.
అయిపోయినాయా?
అయిపోయింది ఇవి కంది ఇవే, ఇంకేం లేదులే.
ఇయ్యానా మొత్తం? ఇంకేమన్నా లోన్ ఏం లేవుగా? దగ్గరగా చూపిద్దాం.
ఇవి
ప్యాకెట్ ఒకటి చూపాలా? సోంపు ప్యాకెట్లు అది.
నీకు ఇది ఉంది జాగ్రత్త, తర్వాత ఇస్తాను.
ఇయ్యా మొత్తం సరుకులు.
సరుకులన్నీ ఇవి. ఇవన్నీ నెల నెల రోజులు వస్తాయి. మన ముగ్గురమే కాబట్టి నెల రోజులు వస్తాయి.
ముగ్గురమేగా. సరే సరే, మొత్తం ఎంత అయింది?
నాలుగు వేలు
చీటీ ఇచ్చాగా
నాలుగు వేలు అయింది.
చూపించు. నాలుగు వేల నూట ఇరవై ఆరా? నాలుగు వేల నూట ఇరవై ఆరు అయింది. మీకు కనపడుతుందో లేదో కానీ నాలుగు వేల నూట ఇరవై ఆరు అయింది సరుకులు ఇవన్నీ. ఓకే, అన్నీ సర్దుతున్నావా?
సర్దుతున్నాను. సాయమైన పప్పు డబ్బాలో పోసేసుకున్నాను. ఇడ్లీ దోశకి వేసాను మొన్న, రెండు రోజులకి వేసాను ఉంది, అది అయిపోగానే ఇడ్లీ చేస్తాను. క్లారా క్లారా అంటుంది. క్లారా అని పిలిస్తే నువ్వేనా?
నువ్వేనా క్లారావి?
అంట.
భలే ఆడుకుంటుంది.
నన్ను కొట్టే మాత్రం.
అంటే చింతపండు
నల్ల చింతపండు నల్లగా ఉంటుంది చారు,
కూరలు కూడా నల్లగా అవుతుంది,
కూరలు కూడా నల్లగా ఉంటాయి.
చారు కూడా నల్లగా వస్తుంది. అందుకని ఇది తెచ్చుకున్నాం, తెల్లడిది, తెల్ల చింత.
తెల్ల ఎర్ర చింతపండు చూడు బాగుంది. ఎక్కువ ఎందుకు తెప్పించినంటే నల్లగా అయిపోతుందని నేను ఎక్కువ చింతపండు తెప్పించను.
అదే అదే. ఏంటి తాళం కిందలా?
తాలింపులు ఖాళీ అవ్వగానే ఖాళీ అవ్వగానే ఇదిగో డబ్బాలు తోమిచ్చేసాను.
పెంచావా?
తోమిస్తే తోమిచ్చేస్తే అవి ఆరబెట్టేసాం అనుకో, ఇట్లా సరుకులు తెచ్చుకున్నప్పుడు తేలిగ్గా పోసేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. లేదంటే మురిగ్గా ఉంటాయి.
పురుగులు కూడా పట్టేస్తాయి ఎప్పుడెప్పుడు నీట్గా తోముకోకపోతే.
మరి ఇక అట్లా సాయిగుళ్ళు అలా ఉన్నాయి అయితే ఖాళీ లేని డబ్బాలు తోమిచ్చిన కానీ ఖాళీ అయిపోయినాయి అయితే తోమిచ్చేస్తాను.
ఇంకేంటి
అదే చూస్తాను. ధనియాలు
అంటే ధనియాలా?
ధనియాలు
అన్నీ వచ్చినాయి కాబట్టి నల్లగారం చేయి ఈ రెండు రోజుల్లో.
నల్లగారు ఉంటే కలుపుకునే ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ పచ్చడి పచ్చడి చేసుకున్నా నల్లగారు వేసుకుంటేనే బాగుంటుంది.
అవును ఉండాలి, నల్లగారం ఉండాలి. ఎప్పుడన్నా వీలు పడలేదు అన్నం వండుకొని నల్లగారం కలుపుకొని ముద్దునేసి పెరిగేసుకొని తిన్నా కానీ సరిపోద్ది.
తింటే అవును.
అలాంటి పచ్చళ్ళు నల్లగారాలు ఉండాలి ఇంట్లో.
గసగసాలు ఏంటంటే ఉన్నాయి కదా కందిపప్పు డబ్బాల్లో ఉన్నాయి, అవి అయిపోయాక పోసుకుంటాను. ఇట్లా డబ్బాల్లో పెట్టి ఉంచుకుంటాను.
అదే
నాకు అవసరం అయినప్పుడు తీసుకొని వాడుకుంటాను.
ఫుడ్ ఐటమ్ అంతా ఒక దాంట్లో, ఈ షాంపూలు అంతా ఒక దాంట్లో పెట్టు, అవి కలపకు.
పసుపు కూడా ఇప్పుడు అవసరం లేదు నాకు. షాంపూలు అన్నీ వేరే పెడతాను.
వేరుశనగ గుళ్ళ.
వేరుశనగ గుళ్ళు పచ్చడి కార్లకి ఇట్లా పోసి ఉంచుకున్నాం, ఇడ్లీ చేస్తాం కదా, మరి పొద్దున్నే లేచి చట్నీ చేసేస్తాను. తర్వాత వేడి వేడికి ఇడ్లీ వేస్తాను.
నల్లగారం కొట్టిద్దామని ఎప్పుడు నల్లగారం కొట్టి ఉంచుతానండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎప్పుడైనా గబుక్కున కూర వండుకోపోయినా నల్లగారం వేసుకుని తినేసి చక్కగా నెయ్యి పోసుకుని తినేస్తాం కదా, పెరుగు ఉంటుంది, సరిపోద్ది ఆ రోజుకి ఎప్పుడైనా చేయనప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఎప్పుడన్నా ఒంట్లో బాగున్నప్పుడు లేదన్నా ఏదన్నా పని మీద బయటికి వెళ్ళి చేయలేం. అప్పుడు ఏంటి, కాస్త అన్నం వండుకొని వేడి వేడి అన్నంలో నల్లగారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక పెరుగు ఒక ముద్ద తిన్నాం అనుకో చక్కగా.
అట్లా చేస్తాను. అందుకని నల్లగారం రేపు ఇప్పుడు చేసి చూపిస్తానండి.
ఉమ్,
అది కూడా ఇట్లా నా చాలాసార్లు చేశాను, మళ్ళీ రేపు కూడా చేసి చూపిస్తాను.
ఉమ్,
ఈ నల్లకారం అదే నాకు కుదిరినప్పుడు చేస్తాను,
ఉమ్. ఈ రెండు రోజుల్లో చేయి, రేపంటే రేపేం కాదు. ఉమ్, ఉమ్, అలాగే.
ఎందుకంటే కరెక్ట్.
ఇప్పుడు కరెక్టే పట్టుకున్నా చెప్పు.
ఇదిగోండి
విజయ గ్రౌండ్ నట్ ఆయిల్ రెగ్యులర్గా వాడతామండి మేము.
విజయ గ్రౌండ్ ఎప్పటి నుంచి ఇదే వాడతామండి.
అది గవర్నమెంట్కి సంబంధించిన సంస్థ అని చెప్పి మేము రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మాకు కూడా గ్రౌండ్ నట్టే ఇష్టం. మేము సన్ఫ్లవర్ అవి వాడడం ఏంటంటే కూరలు సప్పగా మాకు నచ్చదు.
కానీ అవే వాడమంటున్నారులే, కానీ ఇది కూడా మంచిది.
వాడమంటున్నారు కానీ మాకు అంత ఫ్యాట్ ఎవరికి లేదు మా ఇంట్లో. మాకు ఏంటంటే టేస్ట్ అనిపిస్తుంది, అదే వాడతాం
ఇవి నేను డబ్బాలో పెట్టేసి ఉంచుతాను, నాకు అయిపోయినప్పుడు తీసి పోసుకుంటాను.
రెగ్యులర్గా చాలా కాలం. ఉమ్, ఉమ్. ఇది లైజాలను.
మిషన్లో వేసే వాషింగ్ మిషన్లో కానీ ఇల్లు తుడిచే కానీ ఈ గదిలో పెట్టుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఎందుకని ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పెడతాము, నేను తర్వాత తీసి ఆ గదిలో పెడతాను.
ఉమ్, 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 ఉమ్.
ఈ సరుకు కూడా ఈ గదిలోకే. ఈ సబ్బులు ఇవన్నీ ఆ బాక్స్ ఉంది కదా డబ్బా, వీటికి ఒక డబ్బా ఉంటుంది విడిగా, దాంట్లో వేసేస్తాను.
ఆ బాక్సులు ఆ డబ్బాలో పెట్టు. ఉమ్. షాంపూలు అవన్నీ వేసేస్తావు. సరే, మీకు సబ్బు లేదనుకుంటే పెట్టుకోండి, నేను అనేది.
అదే సబ్బు తీస్తాను.
ఒక సబ్బు తీసి పక్కన పెట్టుకో మళ్ళా.
అదే ఇప్పుడు ఇది ఇది అయిపోయింది. ఇది ఇలా సర్దుంచుకున్నాం అనుకోండి డబ్బాల్లో, మనకు అవసరమైనప్పుడు తీసి వాడుకోవచ్చు.
ఉమ్,
నేను ఎప్పుడు ఇలా డబ్బాల్లో పెట్టుకుంటాను అన్నమాట.
అవును. ఉమ్. ఏంటి?
సోంపు ఏంటంటే భోజనం చేయంగానే ఎక్కువ మనం చికెన్ కానీ ఏదైనా వండుకుంటాం కదా, అప్పుడు బాగా పనిచేసింది.
ఆ, ఉమ్,
గ్యాస్ ప్రాబ్లం అది రాదు, చక్కగా తొందరగా అన్నం అరిగిద్ది అనమాట.
ఉమ్. అరుగుద్దా? ఉమ్, ఉహు,
ఇది అందుకని ఇది ఎప్పుడు తెప్పిస్తాను. చిన్న ప్యాకెట్ వచ్చింది, మళ్ళీ ఈసారి అది అయిపోయి తెచ్చుకుందాం.
ఉమ్,
టీ పొడి,
ఉమ్,
ఈ టీ పొడి పొద్దున్న సాయంత్రం టీ కంపల్సరీగా ఉండాలి.
ఉమ్. నీకు అలవాటుగా అది తాగిన తర్వాత ఏదైనా పని చేసుకుంటావు.
లేచి పొద్దున్న పాలు కాసేసుకొని టీ పెట్టుకున్నాకే పనంతా చేసుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
పొయ్యి తుడిచేసి అప్పుడు టీ పెట్టుకుంటాను.
అదేలే.
ఆ? అన్నీ సర్దేసుకున్నావుగా?
అన్ని సరుకులన్నీ సర్దేశాను, డబ్బాల్లో పోసేసాను అనమాట.
ఉమ్, ఉమ్,
కొన్ని ఏమో డబ్బాలో పెట్టి ఉంచాను.
ఉమ్. ఓకే, అయిపోయినట్టే సర్దుకోవటం.
సర్దేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజుకి వీడియో. ఈ వీడియోకి కొంచెం హెల్త్ కూడా దగ్గు అయి ఉండి ఎక్కువ వీడియోలు పెట్టలేకపోతున్నాం. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Okay, bye bye.
Bye అండి.
చాలా చాలా thanks అండి.